హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ అందరికీ బాగా నచ్చే ఫ్రైడ్ చికెన్. దాదాపుగా ఫ్రైడ్ చికెన్ అంటే పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు. పైకి క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉండే ఈ ఫ్రైడ్ చికెన్ని బయట కొనకుండా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. fried chicken చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ముందుగా రెండు మూడు సార్లు చికెన్ను కడిగి తీసుకోవాలి శుభ్రంగా. ఒక కప్పు మైదా, సాల్టు, బ్లాక్ పెప్పర్, అల్లం, ధనియాల పొడి, పసుపు, కారం, వన్ లెమన్. ఈ డ్రమ్ స్టిక్కి ఇలా ముందుగా ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇందులో హాఫ్ లెమన్, ఒక స్పూన్ ధనియాల పొడి, బ్లాక్ పెప్పర్ పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, మూడు స్పూన్ల కారం, చిటికెటంత పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఇలా మసాజ్ చేస్తూ ముక్కలన్నింటికి మసాలా పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న చికెన్ని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ముందుగా ప్లేట్లో మైదా పిండిని పోసుకోవాలి. అందులో కొద్దిగంత సాల్టు, కొంచెం కారం వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ముందుగా గంట సేపు నానబెట్టుకున్న చికెన్ను ఈ పిండిలో వేస్తూ డిప్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తూ చేసుకోవాలి. ఈ విధంగా డిప్ చేసిన చికెన్ పీస్ని కూల్ వాటర్లో వేసి ఒక టెన్ సెకండ్స్ ఉంచి తీసేసి మళ్ళీ పిండిలో డిప్ చేసుకోవాలి. ఇలాగే అన్ని పీసెస్ని పిండిలో ఐస్ వాటర్లో డిప్ చేస్తూ పక్కన పెట్టుకోవాలి.
అన్నింటినీ డిప్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక ఆయిల్ పోసుకొని, ఆయిల్ ఇలా బాగా హీట్ అయ్యాక చికెన్ పీసెస్ని ఇందులో వేసుకొని కాల్చుకోవాలి. మీ ప్యాన్ సైజుని బట్టి మీరు రెండు లేదా మూడు వేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కాల్చుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా అన్ని పీసెస్ని కాల్చుకోవాలి. ఇలా బాగా కాల్చుకున్న చికెన్ని కెచప్తో కానీ మైనీస్తో కానీ సర్వ్ చేసుకోవడమే. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.